అంతా మనం స్టార్ట్ చేద్దామండి. అందరిని కళ్ళు మూసుకోండి, మనం ప్రార్థన చేద్దాము. పరిశుద్ధుల ప్రేమగల తండ్రి, జీవాధిపతి అయిన గొప్ప దేవానైనా, నీకు ఘనమైన పాదాలకు, ప్రశస్తమైన పాదాలకు నైనా కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఈ రోజు వరకు కూడా తండ్రి నన్ను నా యొక్క రక్త సంబంధనైనా ఇంతవరకు సేవ లెక్కలో ఉంచిన విధానాన్ని బట్టినైనా మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి, మరి లైవ్ ప్రోగ్రామ్ చూస్తుండగానైనా అనేక వేల మందికి నైనా దీవెనకరంగానైనా వాడుకోమని అడుగుచున్నాను ప్రభా. గొప్ప దేవుడునైనా మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. బైబిల్ చదువుచుండగానైనా భయముతోను భక్తితోను వణుకుతోను నైనా జీవించే భాగ్యాన్ని మాకు దయచేయమని అడుగుచు మా ప్రభు మా రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి. ఇప్పుడు మనము మార్కు రెండో అధ్యాయము మూడో అధ్యాయం చదువుతాను వినండి. కొన్ని దినములైన పిమ్మట ఆయన మరలా కపెర్నహూములోనికి వచ్చెను. ఆయన ఇంట ఉన్నాడని విని వచ్చినప్పుడు అనేకులు కూడి వచ్చిన గనుక వాకిటైనను వారికి స్థలము లేకపోయెను. ఆయన వారికి వాక్యము బోధించుచుండగా కొందరు పక్షవాయువు గల ఒక మనుషుని నలుగురు చేత మోయించుకొని ఆయన వద్దకు తీసుకొని వచ్చిరి. ఎవరిని? పక్షవాయువు గల అతన్ని అంటండి. చాలా మంది కూడి ఉన్నందున వారు ఆయన వద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటి కప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గల వానిని పరుపుతోనే దింపిరి. యేసు వారి విశ్వాసం చూచి, కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవని పక్షవాయువు గల వానితో చెప్పెను. శాస్త్రులలో కొందరు అక్కడ కూర్చుని ఉండిరి. వారు, ఇతడు ఇట్ల ఇట్లెందుకు చెప్పుచున్నాడు? దేవదూషణ చేయుచున్నాడు కదా. దేవుడు ఒక్కడే తప్ప పాపములు క్షమింపగలవాడెవడని తమ హృదయములలో ఆలోచించుకొనిరి. వారు తమలో తాము ఇలాగున ఆలోచించుకొనుట యేసు వెంటనే తమ ఆత్మలో తెలుసుకొని, మీరు ఇలాంటి సంగతుల్లో మీ హృదయములలో ఎందుకు ఆలోచించుకొనుచున్నారు? ఈ పక్షవాయువు గల వానితో నీ పాపములు క్షమింపబడి ఉన్నవని చెప్పుట సులభమా? నీవు లేచి నీ పరుపెత్తుకొని నడవమని చెప్పుట సులభమా? అయితే పాపములు క్షమించుటకు భూమి మీద మనుష్య కుమారుడు మనుష్య కుమారునికి అధికారం కలదని మీరు తెలుసుకొనవలెనని వారితో చెప్పి, పక్షవాయువు గల వానిని చూచి, నీవు లేచి నీ పరుపెత్తుకొని ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నానెను. తక్షణమే వాడు లేచి పరుపెత్తుకొని వారి వారందరి ఎదుట నడిచిపోయెను గనుక వారందరూ విశ్రాంతి నొంది, మనం ఇలాంటి కార్యములను ఎన్నడూను చూడలేదని చెప్పుకొనుచు దేవుని మహిమపరిచిరి. ఆమేన్. ఆయన సముద్ర తీరమున మరల నడిచిపోవుచుండెను. జనులందరూ ఆయన వద్దకు రాగా ఆయన వారికి బోధించెను. ఆయన మార్గమున వెలుచు సుంకపు మెట్టనొద్ద కూర్చున్న అల్ఫయి కుమా కుమారుడగు లేవిని చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను. అతని ఇంట ఆయన భోజనం భోజనమునకు కూర్చుని ఉండగా సుంకరులను పాప్ పాపులను అనేకులు యేసుతోనూ ఆయన శిష్యులతోనూ కూర్చుని ఉండిరి. ఇట్టి వారనేకులు ఉండిరి. వారు ఆయనను వెంబడించు వారైరి. పరిసయ్యులను శాస్త్రులను ఆయన సుంకరులతోనూ పాపులతోనూ భుజించుట చూచి ఆయన సుంకరులతోనూ పాపులతోనూ కలిసి భోజనం చేయుచున్నాడ చేయుచున్నాడేమని ఆయన శిష్యులను అడగగా, యేసు ఆ మాట విని, రోగులకే గాని ఆరోగ్యం గల వారికి వైద్యుడక్కరలేదు, నేను పాపులను పిలువ వచ్చితి గాని నీతిమంతులను పిలువ రాలేదని వారితో చెప్పెను. ఇది చూడండి ఒకసారి రెండు పదిహేడులో యేసు ఆ మాట విని, రోగులకే గాని ఆరోగ్యము గల వారికి వైద్యుడు అక్కరలేదు, నేను పాపులను పిలువ వచ్చి తిని గాని నీతిమంతులను పిలువ రాలేదని వారితో చెప్పెను. యోహాను శిష్యులను పరిసయ్యులను ఉపవాసం చేయుటకొద్దు. యోహాను శిష్యులను పరిసయ్యులను ఉపవాసం చేయుటకద్దు. వారు వచ్చి యోహాను శిష్యులను పరిసయ్యులను శిష్యులను ఉపవాసం చేతురు గాని నీ శిష్యులు ఉప ఉపవాసం చేయరు, దీనికి హేతువేమని ఆయన అడగగా, యేసు పెళ్లి కుమారుడు తమతో కూడా ఉన్న కాలము కాలమున పెళ్లి ఇంటివారు ఉపవాసం చేయదగునా? పెళ్లి కుమారుడు తమతో కూడా ఉన్నంతకాలపు ఉపవాస ఉపవాసం చేయదగును గాని పెళ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనుపోబడు దినములు వచ్చును, ఆ దినములోనే వారు ఉప వారు ఉపవాసము చేతురు. ఎవడును పాత బట్టకు క్రొత్త గుడ్డ మాసిక వేయడు, వేసిన యెడల ఆ క్రొత్త మాసిక పాత బట్టను వెలితిపరతును, చినుగు మరి ఎక్కువగును. ఎవడును పాత తిత్తులలో కొత్త ద్రాక్షరసము పోయడు, పోసిన యెడల ద్రాక్షరసము ఆ తిత్తులను పిగుల్చును, రసమును తిత్తులను చెడును. అయితే క్రొత్త ద్రాక్షరసము క్రొత్త తిత్తులలో పోయవలెనని చెప్పెను. మరియు ఆయన విశ్రాంతి దినమున పంట చేలుల్లో పడి వెలుచుండగా శిష్యులు మార్గమున సాగిపోవచ్చు వెన్నులు వెన్నులు త్రుంచుచుండిరి. అందుకు పరిసయ్యులు, చూడుము, విశ్రాంతి దినమున చేయకూడనిది వారు ఎలా చేయుచున్నారని ఆయనను అడిగిరి. అందుకు ఆయన వారితో ఇట్లనెను, తనను తను తాను తనతో కూడా ఉన్న వారును ఆకలిగొనినందున దావీదునకు అవసరం వచ్చినప్పుడు అతడు చేసిన మీరెన్నడూను చదవలేదా? అబ్యాతారు ప్రధాన యాజకుడై ఉండగా అబ్యాతారు ప్రధాన యాజకుడై ఉండగా దేవ మందిరంలోనికి వెళ్ళి యాజకులే గాని ఇతరులు తినకూడదని సము సముఖపు రొట్టెలు తాను తిని తనతో కూడా ఉన్న వారికి ఇచ్చెను కదా అని చెప్పెను. మరి విశ్రాంతి దినము మనుషుల కొరకే నియమింపబడిన గాని మనుషులు విశ్రాంతి దినము కొరకు నియమింపబడలేదు.
అందువలన మనుష్య కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభువై ఉన్నాడని వారితో చెప్పెను. ఇప్పుడు మూడో అధ్యాయం అండి. సమాజ మందిరంలో ఆయన మరల ప్రవేశింపగా అక్కడ ఊచ చేయగలవాడు ఒకడుండెను. అక్కడ ఊచ చేయగలవాడు ఒకడుండెను. అచ్చట వారు ఆయన మీద నేరము మోపవలెనని ఉండి విశ్రాంతి దినమున వారిని స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టుచుండిరి. ఆయన నీవు లేచి మధ్యన నిలువమని ఊచ చేయగల వానితో చెప్పి వారిని చూచి, విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని అడిగెను. అందుకు వారు ఊరకుండిరి. ఆయన వారి హృదయ హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి కోపముతో వారిని కలయ చూచి, నీ చేయి చాపమని ఆ మనుషునితో చెప్పెను. వాడు తన చేయి చాపగా అది బాగుపడెను. పరిసయ్యులు, ఒకసారి మళ్ళా చదువుతానండి, మూడో అధ్యాయము. సమాజ మందిరంలో ఆయన మరల ప్రవేశింపగా అక్కడ ఊచ చేయగలవాడు ఒకడుండెను. అచ్చట వారు ఆయన మీద నేరము మోపవలనై ఉండి మోపవలనని ఉండి విశ్రాంతి దినమున వారిని స్వస్థపరచునేమని ఆయనను అని అని ఆయనను కనిపెట్టుచుండిరి. ఆయన నీవు లేచి నువ్వు లేచిన నువ్వు లేచిన మధ్యను నిలువమని ఊచ చేయగలవానితో చెప్పి వారిని చూచి, విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమా, కీడు చేయుట ధర్మమా, ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని అడిగెను. అందుకు వారు ఊరుకుండిరి. ఆయన వారి హృదయ కాఠిన్యమునకు దుఃఖపడి కోపముతో వారిని కలియచూచి, నీ చేయి చాపమని ఆ మనుషునితో చెప్పెను. వాడు తన చేయి చాపగా అది బాగుపడెను. పరిసయ్యులు వెలుపలికి పోయి వెంటనే హేరోదీయులతో కలుసుకొని కలుసుకొని ఆయన నేలాగ సంహరింతు సంహరింతుమా అని సంహరింతుమా అని ఆయనకు విరోధముగా ఆలోచన చేసిరి. యేసు తన శిష్యులతో కూడా సముద్రం నొద్దకు వెళ్ళగా గలిలయ నుండి వచ్చిన గొప్ప జనసమూహము ఆయనను వెంబడించెను. మరియు ఆయన ఇన్ని గొప్ప కార్యములు చేయుచున్నాడని విని జనులు యూదయ నుండి, యెరూషలేము నుండి, ఇదూమయ నుండి, యొర్దాను అవతల నుండి, తూరు సీదోను అనెడు పట్టణ ప్రాంతముల నుండి ఆయన వద్దకు గుంపులు గుంపులుగా వచ్చిరి. జనులు గుంపులు గుంపు కూడగా చూచి వారు తనకు ఇరుకు కలిగింపకుండునట్లు చిన్న దోణి ఒకటి తనకు సిద్ధపరిచి ఉంచవలెనని ఆయన తన శిష్యులతో చెప్పెను. ఆయన అనేకులను స్వస్థపరచెను గనుక రోగపీడితులైన వారు అందరూ ఆయనను ముట్టుకొనవలెనని ఆయన మీద పండు పడుచుండిరి పడుచుండిరి. అపవిత్రాత్మ అపవిత్ర ఆత్మలు పట్టిన వారు ఆయనను చూడగానే ఆయన ఎదుట సాగిలపడి, నీవు దేవుని కుమారుడవని చెప్పుచూ కేకలు వేసిరి. తన్ను ప్రసిద్ధి తన్ను తన్ను ప్రసిద్ధి చేయవద్దని ఆయన వారికి ఖండితంగా ఆజ్ఞాపించెను. ఆయన కొండెక్కి తనకిష్టమైన వారిని పిలువగా వారు ఆయన వద్దకు వచ్చిరి. వారు తనతో కూడా ఉండునట్లును దయ్యములను వెళ్ళగొట్టు అధికారులు గలవారై సువార్త ప్రకటించుటకు వారిని పంపవలెనని ఆయన పన్నెండు మందిని నియమించెను.
వారెవరనగా ఆయన పేతురును పేరు పెట్టిన సీమోను, జెబెదయి కుమారుడు యాకోబు, అతని సహోదరుడు యోహాను. వీరిద్దరికి ఆయన బోయెనెర్గేసను పేరు పెట్టెను. బోయెనెర్గేసు అనగా ఉరిమెడు వారని అర్థము. బోయెనెర్గేసు అనగా ఉరిమెడు వారని అర్థము. ఆంద్రేయ, ఫిలిప్పు, బర్తొలొమయి, మత్తయి, తోమా. ఆంద్రేయ, ఫిలిప్పు, బర్తొలొమయి, మత్తయి, తోమా, అల్ఫయి కుమారుడగు యాకోబు, తద్దయి తద్దయి, కనానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా అనువారు. ఆయన ఇంటిలోనికి వచ్చి వచ్చినప్పుడు జనులు మరల గుంపు కూడి వచ్చిరి గనుక భోజనం చేయుటకైనను వారికి వీలు లేకపోయెను. ఆయన ఇంటి వారు సంగతి విని ఆయన మతి చెలించి చెలించి ఉన్నదని చెప్పి ఆయనను పట్టు పట్టుకొనబోయిరి. యెరూషలేము నుండి వచ్చిన శాస్త్రులు ఇతడు ఇతడు బయల్జే బయల్జెబూలు బయల్జెబూలు పట్టినవాడై దయ్యములను అధిపతి అధిపతి చేత దయ్యం దయ్యములను వెళ్ళగొట్టుచున్నాడని చెప్పిరి. అప్పుడు ఆయన వారిని తన యొద్దకు పిలిచి ఉపమాన రీతిగా వారితో ఇట్లనెను: సాతాను సాతాను నేను ఎలాగ వెళ్ళగొట్టును? ఒక రాజ్యము తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల ఆ రాజ్యము విలువనేరదు. ఒక ఇల్లు తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల ఆ ఇల్లు విలువనేరదు. సాతాను తనకు తానే విరోధముగా లేచి వేరుపడిన ఎడల వాడు నిలవలేక కడతేరును. ఒకడు బలవంతుడైన వానిని మొదట బంధి బంధించితేనే తప్ప ఆ బలవంతుని ఇంటజొచ్చి వాని సామాగ్రి దోచుకొననేరడు. బంధించిన ఎడల వాని ఇల్లు దోచుకొనవచ్చును. సమస్త పాపములను మనుషులను చేయు మనుషులు చేయ దూషణ దూషణలన్నీ వారికి క్షమింపబడును. గాని పరిశుద్ధాత్మ విషయము దూషణ చేయవాడెన్నప్పుడు వా దూషణ చేయువాడెప్పుడును క్షమాపణ పొందక నిత్య పాపము చేసిన వాడై ఉండునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎందుకనగా ఆయన అపవిత్రాత్మ పట్టిన వాడని వారు చెప్పిరి. ఆయన సహోదరులను తల్లియు వచ్చి వెలు వెలుపల నిలిచి ఆయనను పిలువనంపిరి. జనులు గుంపుగా ఆయన చుట్టూ కూర్చునిరి. వారు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులను వెలుపల ఉండి నీ కోస నీకోస నీకోసరము నీకోసరము వెతుకుచున్నారని ఆయనతో చెప్పగా, ఆయన నా తల్లి నా సహోదరులు ఎవరని తన చు తన చుట్టూ కూర్చున్న వారిని కలయచూచి, ఇదిగో నా తల్లియు నా సహోదరులు దేవుని చిత్తము చొప్పున జరిగించిన వాడే నా సహోదరుడు నా సహోదరియు తల్లి అని చెప్పెను. వాక్యాలను దేవుడు దీవించును గాక అండి. ఇప్పుడు మనం మార్కు సువార్త నేను మార్కు సువార్తలు వచ్చేసి నేను రెండో అధ్యాయం మూడో అధ్యాయం చదివినండి. రెండో అధ్యాయంలో వచ్చేసి టోటల్గా వచ్చేసి ఇరవై ఎనిమిది వచనాలు ఉన్నాయండి. మూడో అధ్యాయంలో వచ్చేసి ముప్పై ఐదు వచనాలు ఉన్నాయి. ఇవి కంప్లీట్గా నేను చదివానండి. సో మన బైబిల్లో మొత్తం పుస్తకాలన్నీ అరవై ఆరు పుస్తకాలు.
ఈ అరవై ఆరు పుస్తకాలు మనం ప్రతిరోజు కూడా మనం చదవలసిన పుస్తకాలండి ఇవి. సో మనం ఇప్పుడు అరవై ఆరు పుస్తకాలు ఒకసారి మనం చదువుదాము. ఆది కాండము, నిర్గమకాండము, లేవ్యకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, ఒకటో సమూయేలు, రెండో సమూయేలు, సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు రెండో గ్రంథము, రాజుల మొదటి గ్రంథం, రాజుల రెండో గ్రంథము, దినవృత్తాంతాల మొదటి గ్రంథం, దినవృత్తాంత రెండో గ్రంథము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు గ్రంథము, కీర్తనల గ్రంథం, సామెతలు, ప్రసంగి, పరమగీతము, యెషయా గ్రంథము, యిర్మీయా, విలాప వాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా అండ్ మలాఖీ. సరే, మళ్ళా నేను చదువుతాను వినండి. ఆది కాండం, నిర్గమకాండం, లేవ్యకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథం, సమూయేలు రెండో గ్రంథం, రాజుల మొదటి గ్రంథం, రాజుల రెండో గ్రంథం, దినవృత్తాంతాల మొదటి గ్రంథం, దినవృత్తాంతాల రెండో గ్రంథము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతము, యెషయా గ్రంథము, యిర్మీయా, విలాప వాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా అండ్ మలాకి. ఇప్పుడు కొత్త నిబంధన పుస్తకం కొత్త నిబంధన పుస్తకాలను చదువుతాను వినండి. మత్తయి సువార్త, మార్కు, లూకా, యోహాను ఈ నాలుగు సువార్తలండి. అపోస్తుల కార్యములు, రోమీయులకు పత్రిక, ఒకటో కొరింథీయులకు, రెండో కొరింథీయులకు పత్రిక, గలతీలకు, ఎఫెసీయులకు, ఫిలిప్పీయులకు, కొలస్సీలకు, తెస్సలోనికకు, ఒకటో తెస్సలోనికకు, రెండో తెస్సలోనికకు, ఒకటో తిమోతికి, రెండో తిమోతికి, తీతుకు, ఫిలేమోనుకు, హెబ్రీలకు, యాకోబు, ఒకటో పేతురు, రెండో పేతురు, ఒకటో యోహాను, రెండో యోహాను, మూడో యోహాను, యూదా అండ్ ప్రకటన గ్రంథము. మొత్తం అరవై ఆరు పుస్తకాలండి. ఈ అరవై ఆరు పుస్తకాలు కూడా మనం ప్రతిరోజు కూడా మనం చదవలసినటువంటి పుస్తకాలండి. సో మీరు కూడా మా వ్యక్తిగత జీ మా మా కుటుంబం కొరకు మీరు కూడా ప్రార్థన చేయవలసిందని నా రిక్వెస్ట్ అండి. సో మీ కొరకు కూడా నేను ప్రార్థన చేస్తానండి. ఇంకొక విషయం ఏంటంటే నా ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి ఇంతవరకు చూసినటువంటి నా ఛానల్ని. అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ ప్రైజ్ the lord. Hallelujah.